ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా వారసులారా, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నేను బొల్లాపల్లి గ్రామంలో వచ్చి ఉన్నాను. ఇది బొల్లాపల్లి నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్న్నర వచ్చేటట్లయితే ఇప్పుడు ఇది మొత్తం నల్లమల ఫారెస్ట్. ఇక్కడ నేను ఒక మొక్కను చూసి చాలా సంతోషపడ్డాను. చూశారు కదా, నల్లేరు. దీని ద్వారా పచ్చడి చేసుకొని తింటాం మేము. మన పితరులందరూ అలా విధంగానే చేసుకుని ఆరోగ్యవంతులుగా ఉన్నారు. ఇది ఇక్కడ చూశారు కదా, ఇక్కడ జామ చెట్లు, కలే చెట్టు చూసావారా? దాదాపు 20 అడుగులు పెరిగింది అది. కలే చెట్లు, జామ చెట్లు, నల్లేరు, మరి ఇటు వచ్చేసరికి బందెల చెట్టు, అదిగో పచ్చంగా ఉంది కదా, బందెల చెట్టు అంటారు దాన్ని. పులిగట్లో కట్టుకొని పశువుల దగ్గర మేత ఊడుస్తారు. ఇంకా చూశారు కదా, నల్లమల ఫారెస్ట్ ఇది. బొల్లాపల్లి మండలం అనగానే ఈపూరు మండలం బొమ్మరాజుపల్లి దాటితేనే మొత్తం నల్లమల ఫారెస్ట్. ఇక చూశారు కదా, భయంకరమైనటువంటి నల్లమల ఫారెస్ట్లో ఉన్నాం మనం. నర్లేగి చెట్టు, ఇది నర్లేగి చెట్టు, కలే చెట్లు, జామ చెట్లు చూశారు కదా. ఇక ఇది నల్లమల ఫారెస్ట్. ఇది మొత్తం ఇక నల్లమల ఫారెస్ట్. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఈ నాగార్జున సాగరం, శ్రీశైలం, ఇక ఈ ప్రాంతం అంతా నల్లమల ఫారెస్ట్. ఇది టైగర్ జోను. ప్రకృతి ప్రసాదించినటువంటి ప్రతి జీవి, జంతువులు, పక్షులు, జింకలు, దుప్పులు, మరి మొనబోతులు, తోడేళ్ళు, కుక్కలు, నెమళ్ళు, కుందేళ్ళు, మరి ఇలాంటి పెద్ద పులులు, వాటన్నింటికి ఆవాసం అన్నమాట ఇది. ఇది నల్లమల ఫారెస్ట్. దాదాపు 5000 కిలోమీటర్లు. చూశారు కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది రోడ్డు, ఈ రోడ్డు గుండా కనుక వెళ్ళే మాట అయితే బొల్లాపల్లి కిలోమీటర్న్నర ఉంది. అయితే ఈ బొల్లాపల్లి మండలం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మంచి ప్రదేశాన్ని చూసినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రదేశాలు ప్రకృతి ఒడిలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఎంతో అపాయకరమైనటువంటి ఫారెస్ట్ ఇది. ఉంటా మరి, ధన్యవాదాలు.